Hi friends, welcome to M G vlog videos. Friends, ఈ రోజు అయితే మనం nalerurotipachadi అయితే కొట్టబోతున్నాను. అది ఎలా చేసుకోవాలనేది మీకు అయితే చూపిస్తాను. ముందుగా అయితే నల్లేరు తీగ అయితే చూడండి ఎంత బాగా అల్లుకునేస్తున్నదో. ఇలా ఉంటుంది నల్లేరు తీగ అంతా. ఇదంతా నల్లేరు ఆకే. అట్లకి పువ్వులు కాడ చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, అంటే ఎరుపు కలర్లో ఉన్నాయి పువ్వులు కాడే, బాగున్నది పూత. ముందుగా అయితే మనకి రోటి పచ్చడి కావాల్సింది మనకి మాతో ఇగుర్లు, అంటే కొసను ఉంటుంది తీగ. ఈ విధంగా లేతవి తీసుకొని ఆకులు తుంచేసుకోవాలి. కొంతమంది ఆకు వేసుకుంటారు, ఆకు వేసుకోకుండా మామూలుగా తీగ వరకే మనం నల్లేరు తీగ వరకే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇవి కోసేటప్పుడు ఇలాగ ఆకులు ఉంటాయి కొసాన, ఇట్లా మనం తుంచేసుకునేయాలి. కొసిగురులే కోసుకోండి, ఎక్కువగా కింద కోసినారంటే అవి ముదిరిపోతాయి, అంతకు బాగుండవు, నారొచ్చేస్తుంటుంది. కొసవే కోసుకోండి. కోసుకున్న తర్వాత నల్లేరుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ముందుగా నీళ్ళు తీసుకొని ఇలా పెట్టి పెట్టుకొని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే నూనెలో వాడవాలి వీటిని. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నెలలు వేసుకోవాలి. అంటే నల్లేరు తీగ కాడలు మాత్రం తీగ ఇలాగ పొడుగులు పొడుగులు వేసుకోకూడదు, వాడిచే దాంట్లో అయితే ఉడకవు అనమాట. అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి ఈజీగా వాడిపోతుంది. అందుకని ఇలా కట్ చేసుకోవాలి. లేత కాళ్ళే కోసుకుంటే ఇలా ఉంటుంది. ముదురుగాని కోసుకున్నామనుకో తీగలు తీగలుగా వచ్చేస్తుంది. ఎంత బాగా కట్ అయిపోతున్నా చూడండి, నారు రాకుంటున్నది. నల్లేరు కాడల్ని శుభ్రంగా ఇలాగ కడిగేసుకోవాలి. మనకు రోటీ పచ్చడి కావాల్సిన వస్తువులు ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ, టమోటా, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, చింతపండు. ఇవి ఉంటే చాలు రోటీ పచ్చడికి సూపర్గా ఉంటుంది నల్లేరు పచ్చడికి. ఇప్పుడు ముందుగా అయితే మనం ఆయిల్ పోసుకొని నల్లేరు కాడల్ని వార్చుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ కాగనిచ్చి నల్లేరు కాడాలని నూనెలో అయితే బాగా వాడుకోవాలి. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు నల్లేరు కాడలో నూనెలో వేసుకోవాలి. మనం కలబెట్టుకుంటా ఉంటే అన్ని కాడలు మనకు బాగా ఉడికిపోతాయి. ఇలాగ వాడుకోవాలి. మనం బెండకాయ ఏదైనా పచ్చడి పోసుకుంటే ఎలా వాడుకుంటామో అలా వాడుకోవాలి. కలబెట్టుకుంటా ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలాగ వాడుకుంటా ఉంటే మనకి నల్లేరు ఉడికిపోతూ ఉంటుంది అన్నమాట. చూడండి ఎలా ఉన్నదో, కాడంత బాగా ఉడికిపోయిందో. ఇలా వాడుకోవాలి నల్లేరు కాడంతా, లేకపోతే పచ్చి పచ్చిగుంటే పచ్చడి రుచిగా రాదు. నల్లేరు కాడైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వాడుకోవాలి. ధనియాలు, తెల్లగడ్డలు ఇవి కూడా బాగా వాడుకోవాలి దారెరుపున. ఇలా వాడుచుకొని ఇలా పక్క తీసుకోవాలి. ఆయిల్ సాల్ట్ కాబట్టి మరొకసారి ఆయిల్ పోసుకొని ఆయిల్ కాంగనిచ్చేస్తే మిగతా వస్తువులు ఇంకా ఎర్రగడ్డ, టమాటా, చింతపండు ఉన్నది, అవి కూడా వాడుకోవాలి. ఆయిల్ అయితే కాంగిపోయింది, ఎర్రగడ్డ వేసుకోవాలి. వేసుకున్నది టమోటా, చింతపండు, జీలకర్ర అన్నీ వేసుకొని వాడుకోవాలి.
ఇవి వాడిపోయిన తర్వాత అయితే మనం రోటి పచ్చడి అయితే కొట్టుకుందాం. టమాటా ఎర్రగడ్డ వాడిపోయిన తర్వాత పసుపు వేసుకోవాలి. టమాటా ఎర్రగడ్డ అయితే వాడిపోయింది, ఇప్పుడు దించేసుకోవాలి. ఇప్పుడైతే రోలు దగ్గరకైతే పోదాం. రోలు దగ్గరకైతే వచ్చేసినాను. ముందుగా అయితే ఎండుమిరపకాయలు, ధనియాలు, తెల్లగడ్డలు వేసుకొని దంచుకోవాలి. ఉప్పు మిక్సీలో కొట్టుకునే దానికన్నా ఇలా కొట్టుకుంటే రోటి పచ్చడి మనకి సూపర్గా ఉంటుంది. అందులో నల్లేరు పచ్చడి చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. రోలే కొట్టుకునేదే ఎక్కువ అన్ని టేస్టీగా ఉంటాయి, అవి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీళ్ళు చెమ్మ వేసుకోవాలి. మిరపకాయలు తెల్లగడ్డల పచ్చడి కొట్టుకున్న తర్వాత నల్లేరు కాడలు వేసుకోవాలి. మిరపకాయ తెల్లగడ్డ బాగా పచ్చడి కనుక అయిపోయింది. ఇప్పుడు నల్లేరు కాడలు వేసుకోవాలి. ఇలా దంచుకోవాలి. దంచుకుంటే మనకి నల్లేరు బాగా మెదిగిపోతూ ఉంటుంది. వాసన మాత్రంకే నల్లేరు పచ్చడి వాడిసేలాగా వాసన అయితే గమ్ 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 కొడుతున్నది. ఇంకా పచ్చడి కానీ మనం కొట్టుకుని కానీ రోటి పచ్చడి కొట్టుకుని తింటే మాత్రంకే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నల్లేరు కాడలు కూడా మెదిగిపోయినాయి. ఇప్పుడు టమోటా ఎర్రగడ్డ వాడిచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మెదుపుకునేయాలి మనము. ఇలా మెదుపుకుంటే మనకు రోల్లో దంచుకుంటేనే మనకి నల్లేరు పచ్చడి బాగుంటుంది.
నీళ్ళు చమ్మ చేసుకొని అలా మెదుపుకోవాలి. అలా ఉట్టివే మెదుపుకుంటా గబాని మెదగదు. నీళ్ళు చమ్మ చేసుకొని మెదుపుకోవాలి. రోటి పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నది రోటి పచ్చడి. చూసేదానికి నోరు ఊరిపోయేలా ఉన్నది. ఇంక అన్నంలాగానే వేసుకుని తింటే కొంచెం తినేవాళ్ళు కాడే ఎక్కువగా తింటారు, అంత బాగుంటుంది నల్లేరు పచ్చడి. ఈ రోజైతే రెండు మూడు ముద్దలని ఎగస్ట్రాగా వేసుకుని నేనైతే ఈరోజైతే తినేస్తాను. చూసారు కదా ఎలా చేసినామో రోటి పచ్చడి. ఈ నల్లేరు పచ్చడి అంటే ఎక్కువగా కాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అంటే బలహీనంగా ఉంటారు కదా, ఒళ్ళు ఎక్కువ చేసుకుని తింటే ఒళ్ళు పుష్టుకుంటుంది. చూడండి nalerupachadi. అలాగ అన్ని వస్తువులు కానీ బాగా చేసుకుని తింటే మాత్రంకే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ వేరే లెవెల్ సూపర్గా ఉంటుంది. ఈ నల్లేరు పచ్చడి మేమైతే మాడితోపులోకి వచ్చి ఒక షెడ్ దగ్గర అయితే మేమంతా బాగా చేసుకున్నాం అనమాట దీన్ని. ఇప్పుడు దీని అయితే మేమందరం భోజనం అయితే చేస్తాము. ఇప్పుడు ఈ నల్లేరు పచ్చడిని టేస్ట్ అయితే చేసేదానికి ఎంతమంది ఉన్నారు, వెయిటింగ్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ నల్లేరు పచ్చడి అందరూ టేస్ట్ అయితే చేస్తారు.
చాలా పెట్టచ్చు. ఆయన కూడా చూపించావా?
సూపర్.
సూపర్ ఉన్నది.
యా నువ్వు తినకనే తిన్నవా?
అచ్చం ఇది ఏంటంటే మన గోంగూర మాదిరి ఉన్నది.
ఎర్ర గోంగాకు ఎలా ఉంటుందో అలా ఉన్నది, కానీ దానికన్నా ఇది ఒకరు డిఫరెంట్, ఇంకా టేస్టీగా ఉన్నది.
ఎర్రగడ్డ టేస్ట్గా ఉన్నది.
అంటే ఈ మారుతోపు షెడ్లు అయితే వీళ్ళంతా ఉంటారు. ఈ షెడ్ దగ్గరకు వచ్చి అయితే మేము నల్లేరు రొట్టి పచ్చడి అయితే కొట్టుకుని అయితే తింటున్నాము. మేము అందరం అయితే తిన్నాము చూడండి. మా అంతా మా మా ఫ్యామిలీ ఇదంతా.
చూసారు కదా nalerupachadi ఎలా చేసుకున్నామో అలాగే సేమ్ చేసుకుంటే nalerupachadi మనకి రోటి పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. mgvvlogvideos సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియో అయితే మీ ముందుకైతే ఈ వీడియో మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.